రెవెన్యూ సదస్సుల పేరుతో నిన్నటి దినం కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీమతి సవిత గారు నానియ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని కేవలం 130 ఎకరాల భూమి కలిగినటువంటి, తక్కువ భూమి కలిగినటువంటి నేను నివాసం ఉండే దొరసానిపల్లె గ్రామాన్ని నా మీద ప్రేమతో ఎంచుకునేందుకు చాలా సంతోషం. తక్కువ భూమి ఉండే దొరసానిపల్లెని సెలెక్ట్ చేసుకున్నారు. ఏ తాళమాపురమో, ఏ కల్లూరో, ఏ చిన్నశెట్టిపల్లెనో, పెద్ద శెట్టిపల్లెనో దండిగా భూములు ఉండే చోట సెలెక్ట్ చేసుకుంటే మరి ఇంకా బాగుండిండేమో. మరి నా మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టుంది వారికి. ఇన్ఛార్జి మంత్రి గారు మాట్లాడే మాటలు రెండు రకాలు. ఒకటి, రెవెన్యూ సదస్సులకు సంబంధించి మాట్లాడింది ఒక్క పైసా, తక్కిన 99 పైసాలు మాట్లాడింది వాళ్ళ పార్టీ యొక్క గొప్పతనాన్ని చెప్పుకునేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేదానికి, వరదరాజరెడ్డి గారు అయితే నన్ను విమర్శించేదానికి. ఇంతకంటే మించి అక్కడ ఏమి జరగలే. ఈ సందర్భంగా ఎంతో గౌరవప్రదమైనటువంటి భాషలోనే మంత్రి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మీరు మాట్లాడిన మాటలు ఆసరాగా చేసుకొని ప్రశ్నిస్తా. ఏం సృష్టించినారమ్మా సంపద? మీరు ఏం సృష్టించినారు? ప్రతి మంగళవారము ఎన్నో కొన్ని వేల కోట్ల రూపాయల అప్పు చేయడమే సంపద సృష్టించడం అమ్మా. ఇప్పటికి 70,000 కోట్ల రూపాయలు అప్పు చేసినారు. జోబులకు, ప్రజల యొక్క జోబులకు కన్నాలు వేసినారు మీరు. మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల యొక్క జోబీకి చిల్లులు వేసినారు, కన్నం వేసినారు. 6,000 కోట్లు ఒకసారి, 9,000 కోట్లు ఒకసారి చొప్పున 15,000 కోట్ల రూపాయలు కరెంటు బిల్లుల మీద పెంచినారే. ఇదేనా సంపద సృష్టి? నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని చూస్తున్నాయే. ఉప్పు, పప్పు, బియ్యం, బెల్లం, గోధుమలు, కందిబ్యాళ్ళు, వట్టిమిరపకాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, టమోటా పండ్లు, ఇదేనా సంపద సృష్టించడం అంటే? రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇదేనా మీరు సంపదను సృష్టించే వ్యవహారము? ఊరు ఊరున బెల్ట్ షాపుల పేరుతో మద్యం ఏరులై పారుతా ఉంది.
ప్రజల యొక్క ధనాన్ని లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆరోగ్యాన్ని క్షీణింపజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్నే సంపద సృష్టి అంటారమ్మా. మేము ఏది గౌరవంగా మిమ్మల్ని అడిగినా కూడా మీరు అదే స్థాయిలో చెప్పకపోయినా పర్వాలే, అగౌరవమైన స్థాయిలోనే చెప్పండి, నాకు సమాధానం చాలు. సమాధానం చెప్పండి తల్లి, మీరు ఏం సాధించిందో మీ ప్రభుత్వం 6 నెలల కాలంలో, ఏం సంపద మీరు సృష్టించినారో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రహదారులు కూడా మనం ప్రయాణం చేయాలంటే టోల్గేట్ ట్యాక్స్ కట్టాల్సిందే. రాజుపాలెం వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాలన్నా కట్టాల్సిందే, చౌడూరు వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాల్సిన కట్టాల్సిందే, తాళమాపురం వాళ్ళు కల్లూరు వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాల్సిన ట్యాక్స్ కట్టాల్సిందే, టోల్గేట్. ఇదే నా సంపద సృష్టి. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పినారు అందరికీ. 50 సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చే మాట దేవుడెరుగు. అనేక రకాల వంకలు పెట్టి 1,57,000 మందికి పెన్షన్లు తొలగించినారు. ఇది సంక్షేమ పథకాలు అమలు పరచడము అంటారు. ఈ సంవత్సరం వ్యవసాయానికి 20 నయా పైసలైనా ఇచ్చినారా మీరు? దీన్నేనా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా మీరు అమలు చేసిన విధి విధానం తల్లి? ఇంకా మహిళలకైతే ఎక్కడ లేని ఆశ చూపించే క్రమంలో భాగంగా ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ యాడికన్నా తిరుగు ఈ రాష్ట్రంలో ఏ తల్లి అయినా సరే, నా తల్లి నా చెల్లెలు ఎవరైనా సరే, యా ఊర్లోనే ఎక్కు, ప్రొద్దుటూరులో బస్సు ఎక్కితే ఇచ్చాపురం వరకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఏదో సినిమాలో చెప్పినట్టు ఫ్రీ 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 అని చెప్పినట్టు ఫ్రీ అని చెప్పినారు. మరి ఫ్రీ బస్ వచ్చిందా తల్లి? ఏ చెల్లైనా ఏ తల్లి అయినా బస్సు ఎక్కి తలెత్తుకొని, ఇదిగో మా చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం నేను ఇచ్చాపురానికి పోవాలనుకున్నా, విజయవాడ పోవాలనుకున్నా, విశాఖపట్నం పోవాలనుకుంటానా, నాకు టికెట్ లేదని చెప్పి ఆధార్ కార్డు చూపించిపోయే పరిస్థితిని మీరు కల్పించినారా? సంక్రాంతికైనా ఫ్రీ బస్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏ బస్సు ఎక్కినా సరే తిరిగే పరిస్థితి మీరు కల్పించగలుగుతారా? మీరు ఇక్కడికి వచ్చినారు దొరసానపల్లి నా గ్రామానికి. ఆ గ్రామంలో ఉండేదంతా చేనేత వాళ్ళే, రైతులు ఉండేది తక్కువ, 130 ఎకరాలు. అక్కడికి రావడమే మీరు సెలెక్ట్ చేసుకోవడమే తప్పు. సరే, చేనేతలు ఉండే ఊరికి వచ్చినారు, చేనేతలకు 500 యూనిట్ల వరకు కరెంటు ఉచితం అని చెప్పినారు. ఒక రెండు మగ్గాలు ఉంటేనో మరో మగ్గం ఉంటేనో 500 యూనిట్లు 300 యూనిట్లు కరెంటు ఉచితం అన్నారు. ఇప్పటికి 6 నెలలు గడిచింది. ఈ రాష్ట్రంలో ఉండే మా చేనేతలకు ఎవరికైనా, ఇదిగో మా మున్సిపల్ చైర్మన్ అమ్మ కూడా పద్మశాలి కులస్తురాలే, మగ్గం నేసే ఆమెనే, ఆమె కూడా అడుగుతూ ఉంది, ఇప్పటి వరకు ఒక్క యూనిట్ కూడా కరెంటు ఉచితం ఇయ్యలేదన్న 6 నెలల కాలం గడిచిపోయింది అని చెప్పి. ఇప్పటి వరకు ఒక్క పరిశ్రమను మీరు నెలకొల్పింది లేదు. ఇప్పటి వరకు ఒక్క యువతకు ఒక ఉద్యోగ అవకాశాన్ని కూడా మీరు కల్పించింది లేదు. ఒక్క ఉద్యోగం మీరు చెప్పిన ఏదైతే నోటిఫికేషన్ డిసెంబర్ నాటికో ఎప్పటికో ఎలక్షన్ గెలుస్తానే చేస్తామని చెప్పి మెగా డిఎస్సి అని చెప్పినారో అది పేపర్ మీద ప్రకటన చేసినారు, జీవోకు మాత్రం పరిమితం చేసినారు, దానికి కాలయాపన మాత్రం చేస్తూ ఉండి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే కొత్త ఉద్యోగాల కదా దేవుడు ఎరుగు తల్లి సవితమ్మ తల్లి. ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉండే వాళ్ళకే జీతాలు సక్రమంగా వేసే పరిస్థితి మీ ప్రభుత్వంలో లేదు. ఈ రోజుకి 10వ తారీఖు వచ్చింది, ఈ రోజుకి జీతాలు వల్లే తల్లి. టీచర్లకు కొద్దో గొప్ప వేసినారు కానీ మిగతా శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులకు జీతాలు కూడా మీ ప్రభుత్వంలో వేయలేకపోతా ఉన్నారు. దాదాపు లక్షల మందికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే వాలంటీర్స్ తీసేసినారు, ఉద్యోగాలను తొలగించినారు తల్లి. పోనీ ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు, ఉద్యోగం ఇచ్చేంత వరకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చినారా అంటే అది ఇవ్వలేకపోయినారు. వీటి గురించి మీరు ప్రస్తావించరా అమ్మా మంత్రి గారు? వీటి గురించి ప్రజలకు మీరు సమాధానం చెప్పరా? ప్రజలు ఏమనుకుంటారు తల్లి మిమ్మల్ని? అసహ్యంగా మాట్లాడుకోరా? వీళ్ళు గొప్పలు చెప్తున్నారు, ఎచ్చలు మాట్లాడుతున్నారు, ఈ ప్రభుత్వంలో ఈ సంక్షేమ పథకాలు అమలు పరచలేదు, ఈ ఉద్యోగాలు రాలేదు, ఈ ఉద్యోగాలు తీసేసినారు, వీళ్ళు మాట్లాడేటన్ని తప్పులు అని చెప్పి మిమ్మల్ని బలహీనంగా అనుకోరా తల్లి? నువ్వు కూడా రాయలసీమ బిడ్డవే, మనం ఒక మాట అంటే పడే మనస్తత్వం మనకు లేదు. ఏ విధంగా నువ్వు మాట పడగలుగుతావు తల్లి? ఇవన్నీ మాట్లాడిపోయిన తర్వాత పోలవరం జాతీయ ప్రాజెక్టు నేను కడతా, నేను కడతా, నేను కడతా, నేను పూర్తి చేస్తా. వినాయకుని పెళ్ళిన్నట్టుంది తల్లి, అది వినాయకుని పెళ్ళిన్నట్టుంది. అది ఎప్పటికీ పూర్తి కాదు, కడతానే ఉంటారు, కడతానే ఉంటారు ఎప్పటికీ కూడా. 2014 నుంచి 19కి పూర్తి అన్నారు, 19 నుంచి 24కు మేము పూర్తి అన్నాం, 24 నుంచి 29కి మీరు పూర్తి అన్నారు. ఇంతే కడతానే ఉంటారు. నా ఒక్క మాటకు సమాధానం చెప్పాలా? ఇది నేనన్నే మాట కాదు, స్వయంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మాట్లాడినారు. ఏమని? పోలవరం ప్రాజెక్టు నాశనం చేసిందే చంద్రబాబు నాయుడు, పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడుకు ATM card అని చెప్పినాడు. మరి నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటకు ఆనాటి నిజానికి మీరు సమాధానం చెప్పగలిగితే ఈ రాష్ట్ర ప్రజలందరూ వింటారని చెప్పి కూడా మీకు తెలియజేస్తానా తల్లి. రాష్ట్ర ప్రజలారా, ఇది నిజం, ఇది నిజం. ఇన్ఛార్జి మినిస్టర్ సవితమ్మ గారు మాట్లాడిన మాటల్లో ఇదొక్కటి నిజం ఉంది. రాజధాని నిర్మాణం మాత్రం జరుగుతుంది. ఎందుకు తెలుసునా? అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల రాజధాని కాదు, కమ్మ కులస్తుల రాజధాని, ఒక్క సామాజిక వర్గానికి సంబంధించిన రాజధాని, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజధాని. వారి కులస్తుల యొక్క ఆస్తుల విలువలు పెంచడానికి తెలుగుదేశం పార్టీ నాయకుల బినామీ పేర్లతో ఉండబడి వారి ఆస్తుల యొక్క విలువలు పెంచడానికి కోసం రాజకీయ కోణములో స్వార్థపూరితమైన ఆలోచనతో పెద్ద కుట్ర దాగి ఉండే రాజధాని అది. ఆ రాజధానిని డెవలప్ చేస్తే వాళ్ళ ఆస్తుల విలువలు పెరుగుతాయి. ఇంతకు తప్ప నేను చెప్పిన దాంట్లో వేరుగా ఏమైనా చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా నేను. ఇక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు మాట్లాడినారు. ఆయన మాట్లాడింది ఎప్పుడు ఒకటే మాటే. ఎన్నికలకు ముందు నా మీద అనేక రకాల ఆరోపణలు చేసినారు ఆయన. మటక, గుటుక, జూదము, అసాంఘిక కార్యకలాపాలన్నీ పెరిగిపోయినాయి, భూములన్నీ మేము ఆక్రమించినాము, రిజిస్టర్ ఆఫీస్లో వేరే వాళ్ళ ఆస్తులు కూడా మా పేరుతో రిజిస్టర్ చేసుకున్నాము, భూ కబ్జాలు చేసినాం, ప్రభుత్వ భూములు ఇవన్నీ కూడా మాట్లాడినాడు. రైట్. ఆయన కూడా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా నేను. మా ప్రభుత్వంలో నువ్వు విమర్శ చేసినప్పుడు, నా మీద విమర్శ చేసినప్పుడు అది విమర్శ, అది విమర్శ. ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉండాం కాబట్టి నువ్వు చేసిన విమర్శ నిజమే ఒకవేళ అయినప్పటికీ కూడా నీకు ఫలితం రాదు. ఎందుకంటే అధికారులు ఎవరు నీకు పలకరు, పోలీసు వాళ్ళు ఎవరు నీకు పలకరు. కాబట్టి నా మీద ఏ చర్యలు తీసుకోలేరు. ఆ రోజు నువ్వు విమర్శగా మాట్లాడచ్చు, నా మీద ఆరోపణ చేయొచ్చు, బట్టగాల్చి నా ముఖాన వేయచ్చు. కనీసం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 20% 30% నమ్మింటారు. నువ్వు చేసిన విమర్శ, ప్రవీణ్ చేసిన విమర్శ నమ్మింటారు 20-30%, మిగతా 70 మంది నమ్మకపోయినా కానీ. కానీ పెద్ద ఆయన, కానీ నీవు ఎమ్మెల్యే అయిన తర్వాత, మీరు ప్రభుత్వంలో ఉన్న తర్వాత, మీ ముఖ్యమంత్రి ఉన్న తర్వాత ఇప్పుడు కూడా నువ్వు అదే పాటే పాడితే, పాడిందే పాడరా పాత పాటని పాడితే ఏం ప్రయోజనం? ఇప్పుడు నువ్వు ఆరోపణ కాదు చేయాల్సింది, చట్టాన్ని ప్రయోగించు, నా మీద చట్టాన్ని ప్రయోగించు. నీ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ అధికారులు నీ మాట వింటారు, పోలీసులు నీ మాట వింటారు. చట్టాన్ని నా మీద ప్రయోగించి ఎక్కడైనా ఒక్క ఎకరా భూమి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని మాజీ శాసనసభ సభ్యుడు ఎక్కడైనా ఈ సువిశాల ప్రపంచంలో, ప్రొద్దుటూరులో కాదు, ఈ సువిశాల ప్రపంచంలో ఒక్క ఎకరా భూమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెవెన్యూ భూమి కానీ, అసైన్డ్ కానీ, దేవాదాయ శాఖ కానీ, ఏటి పరంబోకి కానీ ఏదైనా సరే, లేదు ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి భూమి కానీ నేను ఆక్రమించి ఉంటే, మోసం చేసి ఉంటే, నీవు నీ పోలీసుల ద్వారా, మీ కలెక్టర్ ద్వారా నా మీద చట్టాన్ని ప్రయోగించి నన్ను బయటికి లాగి, నా మీద కేసులు ఆరోపించి, నన్ను జైలుకు పంపించి, కోర్టులో నిగ్గుదేసి నన్ను దోషిగా, నేరం చేసిన వానిగా ప్రజా కోర్టులో నిలబెట్టు పెద్దాయన. అప్పుడు విమర్శ చేసివి, ఇప్పుడు విమర్శ చేసివి, నిరూపించేది ఎప్పుడబ్బా నువ్వు? నిన్నటి రెవెన్యూ సదస్సు ద్వారా నా ఆక్రమణ ఏదో వెలికిలేకి తీయాలా, ఓపెన్గా బహిర్గతంగా సర్వే నెంబర్ల కానించి చెప్పాలా, నా మీద కేసులు పెట్టాలా? మరి లేదే. అంటే అప్పుడు ఇప్పుడు బట్టగాల్చి ముఖాన వేసేదే. విష ప్రచారాన్ని చేసి నా మీద నెగ్గడానికి దాన్ని ఒక అస్త్రంగా ప్రయోగించి ఒక 2000 ఓట్లు, 5000 ఓట్లు, 10,000 ఓట్లు లాభపడిన మాట అయితే మాత్రం వాస్తవమే. అది 2024 నాటికి మీకు లాభపడినారు. 2029 నాటికి మీరు 10,000 ఓట్లు నా నుంచి లాక్కుంటే 2029 నాటికి నా వ్యక్తిత్వం పూర్తిగా రుజువై 20,000 ఓట్లు నాకు లాభం జరిగే పరిస్థితే జరుగుతుంది. పెద్దాయనకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తానా నేను.
నేను భూముల ఆక్రమణకు సంబంధించి నిగ్గు తేల్చమని కోరుతా ఉన్నా, నిగ్గు తేల్చమని కోరుతా ఉన్నా. ఎప్పుడైనా సరే నా భూములకు సంబంధించి ఆయన ఆక్రమణ చేసినట్టు కానీ మోసం చేసినట్టు కానీ నిరూపించగలిగితే జీవిత పర్యంతరము నేను పోటీ చేయను, జీవిత పర్యంతరం కూడా పోటీ చేయను. అది ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి చుక్కల భూముల పేరుతో భూములకు అమ్ముకుంటే అధికారాన్ని ఇస్తే మీరు నిలుపుదల చేసినారు. ఇప్పుడు ఏమని, ఈ భూములు ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండారా, వాళ్ళ మనుషులు ఎవరైనా ఉండారా, మోసాలు ఏమన్నా జరిగినాయా అనే ఉద్దేశంతో మమ్మల్ని ఖర్చు సాధించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా చుక్కల భూములకు అసలైన ఓనర్లు ఎవరైతే ఉండారో వాళ్ళను బాధ పెట్టే క్రమంలో ఒక నెల ఆపమని చెప్పినారు, మళ్ళీ ఇంకొక నెల ఆపమని చెప్పినారు. ఇప్పుడు ఎక్కడి పోయినా మీ ఎంఆర్ఓలకు ఆ సమస్య ఉత్పన్నమైంది. ప్రశ్నిస్తూ ఉన్నారు ఏమని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చుక్కల భూముల నుంచి మాకు పరిష్కారం చూపిస్తే మీరు మళ్ళా నిలుపుదల చేసినారు, ఈ కార్యక్రమం చెయ్యకండి, ఎత్తేయండి అని చెప్పి మీ ఎంఆర్ఓలను ప్రశ్నించే పరిస్థితి ఉంది. ఇమ్మీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చుక్కల భూములో ఏ స్వేచ్ఛనైతే అధికారాన్ని అయితే కల్పించినారో దాన్ని ఇమ్మీడియట్గా మళ్ళీ ఆ పట్టాదారులకు అవకాశాన్ని రిజిస్టర్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని కూడా మేము ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సవితమ్మ గారిని, మేము ఇన్ఛార్జి మినిస్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు ఇన్ఛార్జి మినిస్టర్ గారు మరొక మాట మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి గారిని రాయలసీమ ద్రోహి అని మాట్లాడినారు. ఇది చాలా పెద్ద తప్పిదం ఆయన మాట్లాడిన మాట. నేను మనస్ఫూర్తిగా అడుగుతానమ్మా సవితమ్మ గారిని, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ బిడ్డగా చెప్పుకునేదానికి గర్వపడతాడు. నేను రాయలసీమ బిడ్డను, కడప జిల్లా పులివెందుల తాలూకాలో జన్మించినటువంటి బిడ్డను, రాజశేఖర రెడ్డి బిడ్డను, పులివెందుల పులిబిడ్డను అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాడు. ఒక్క రోజన్నా చంద్రబాబు నాయుడు రాయలసీమ బిడ్డని గర్వంగా చెప్పుకున్నాడా తల్లి? ఒక్కరోజన్నా నేను రాయలసీమ బిడ్డను, నేను చిత్తూరులో జన్మించినా చెప్పలే తల్లి, ఇంతవరకు చెప్పలే. చంద్రబాబు నాయుడు ఏ రోజైతే ఎన్టీ రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకొని ఇల్లరికం పోయినాడో ఆ రోజే ఆయన రాయలసీమ అనేది మర్చిపోయినాడు తల్లి. మర్చిపోయి ఇల్లరిక పల్లుడు అయిపోయినాడు. రాయలసీమకు ద్రోహం చేసింది జగన్ కాదమ్మా, చంద్రబాబు నాయుడు. రాయలసీమ పట్ల ఎప్పుడూ పక్షపాత ధోరణి చంద్రబాబు నాయుడుకు. పక్షపాత ధోరణి ఉంది కాబట్టి రాయలసీమలో కర్నూలుకు హైకోర్టు మేము తీసుకురావాలని చెప్పి మా జగన్ చెప్తే ఈరోజు మీరు హైకోర్టు కాకుండా ఒక బెంచ్ ఏర్పాటు చేస్తామంటున్నారు. ఏం సమాధానం చెప్తారు తల్లి మీరు? ఉక్కు ఫ్యాక్టరీ పెడతామని చెప్పినారు, ఏంటి ఏంటో సభలు పెట్టినారు, ఏంటి ఏంటో జమ్మలమడుగు వచ్చి పెట్టినారు చంద్రబాబు నాయుడు. ఈ బుద్ధుడికి ఉందా తల్లి? 2014-19 అయిపోయింది, ఇప్పుడు 24-29, ఇప్పుడైనా పూర్తి చేస్తారా? చేయలేరు. కొప్పర్తి దాన్ని పరిశ్రమను తరలించకపోతున్నారు. ఏమి తల్లి, కడప జిల్లాలో ఉండే కొప్పర్తి ఉండే గ్రామంలో ఉండే పరిశ్రమను వేరే చోటుకి తరలించడానికి ఏమి తల్లి మేము చేసిన పాపము? సవతి తల్లి ప్రేమ కాదా మా పట్ల? రాయలసీమ బిడ్డల పట్ల చంద్రబాబు నాయుడుకు సవతి తల్లి ప్రేమ కాదా? ఈ రాయలసీమ జిల్లాలకు వ్యవసాయానికి సాగునీరు కానీ, త్రాగడానికి త్రాగునీరు కానీ, పరిశ్రమలు కానీ, విద్యకు కానీ కనీసం మా ఆత్మ గౌరవానికైనా విలువిచ్చినాడా చంద్రబాబు? మమ్మల్ని గుండాలుగా, రౌడీలుగా, రక్తం తాగే రాక్షసులుగా మమ్మల్ని చిత్రీకరించి మాట్లాడినారే తప్ప మాలో కరుణ ఉంది, జాలి ఉంది, మేధస్సు ఉంది, స్వాతంత్ర సమరయోధులు ఉండారు, కవులు ఉండారు, కళాకారులు ఉండారు, గొప్ప వాళ్ళు ఉండారు అని చెప్పి ఏ రోజన్నా మీరు గుర్తించినట్టు మీ పార్టీ, మీ ప్రభుత్వం మాట్లాడిందా? రాయలసీమకు నిజమైన ద్రోహి చంద్రబాబు నాయుడు తల్లి. రాయలసీమకు మేలు చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి.